నుంచి మాట్లాడుతున్నారండి?
అయ్యా అయ్యా, నా డౌట్ ఏంటంటే అయ్య గారు, అయ్యా, ఇది ఆమోసు.
మీరు ఎక్కడి నుంచి, మీరు ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారు? మీ పేరు చెప్పిన తర్వాత మీ ప్రార్థనా అంశం చెప్పండి.
నాది అనంతపురం జిల్లా అండి. అనంతపురం జిల్లా, అనంతపురం జిల్లా, నిడదవోలు మండలం.
ఓకే.
హలో,
ఓకే అండి. మీ పేరండి? మీ పేరు?
నా పేరు సార్ యేసోబండి అయ్యగారు, యేసోబండి.
ఇప్పుడు చెప్పండి.
అయ్యా ఏం లేదండి అయ్యా, మనకేంటంటే అయ్యగారు, మా పక్కింటి ఆయన ఫోన్ చేయమన్నాడండి.
ప్రార్థనా అంశం చెప్పండి. చెప్పు.
ఆయనకి పిల్లలు లేరు.
ఓకే.
పిల్లలు లేరు సార్, అంగస్తంభన జీరో అనమాట. అంగస్తంభన కూడా లేదండి. డాక్టర్ లేదంటే ఈయనకి వయాగ్రా, అన్నదమ్ముడు కాదండి, అంగస్తంభన సెక్స్ కి పనికిరాదనమాట.
ఓకే, అన్న తమ్ముడు లేరు. Okay okay
ఆ డాక్టర్లు ఏమన్నారంటే ఈయనకి వయాగ్రా ఇచ్చిన పనికిరాదండి, ఈయన్ని ఇంకా దేవుడే రక్షించాలి, మా వల్ల కాదు అన్నారండి.
ఓకే.
పిల్లలు కలగాలండి ఈయనకి, అంగస్తంభన గట్టిపడి ఈయనకి వీర్య కణాలు వృద్ధి చెంది పిల్లలు పుడితే కొంచెం బాగుంటుందని పాపం ఆయన ఇబ్బంది పడుతున్నాడు. ఆయన మాట్లాడలేక నాకు చెప్పాడండి ఈ విషయము.
మీరు కొంచెం లౌడ్లీగా మాట్లాడుతుంది సార్.
వినిపించట్లేదండి.
కొంచెం లౌడ్లీగా మాట్లాడు.
అయ్యా ఏం లేదండి, అతనికి లిటరల్లీ అంగం అనేది ఒక ఆ పెన్ని, అది ఏమంటారంటే తెలుగులో అంటే మడ్డ, అది లెగదండి ఆయనకి. ఆయనకి లెగదు, వీర్య కణాలు కూడా లేవు.
ఓకే.
ఆయనకి పిల్లలు పుట్టాలి, ఇబ్బంది పడిపోతున్నాడు, చాలా సంవత్సరాలు అయింది. భార్య కూడా విడాకులు తీసుకుంటా అని చెప్పేసి.
ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు ఆయనకి?
ఏమండి
ఆయనకి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
సార్, 48 సంవత్సరాలండి. షుగర్ కూడా ఉంది.
ఓకే, చెప్పండి అండి, కంటిన్యూ చేయండి.
షుగర్ కూడా ఉందండి. దీనికి సంబంధించి మరి పిల్లలు కలగడానికి కొంచెం షుగర్ తగ్గి ఆయనకి కొంచెం అంగస్తంభన అవ్వతే కొంచెం ఆయన బాగుంటాడు సార్. అందుకనే నేను ఫోన్ చేస్తాను సార్ బాధ్యతగా. అది సార్, ఎప్పుడు రమ్మంటారండి? మన కలవరి టెంపుల్కి వస్తే బాగవుతుందేమోనని ఒక ఆశ ఆయనకి. ఎందుకంటే కల్వరి సతీష్ గారి ఫ్యాన్ ఆయన బాగా. ఆయన వచనమే చూస్తాడు ఆయన. ఆయన ఎప్పుడు టీవీ ఆన్ చేసినా కల్వరి సతీష్ అయ్య గారి ప్రవచనాలు చూస్తుంటాడు ఆయన.
అవునా? ఏ ఛానల్లో చూస్తుంటాడండి? ఏమన్నా ఐడియా ఉందా? దాన్ని మీకు తెలియదండి. Okay okay.
Calvary Satish గారు మరి ఏ ఛానల్ నాకు తెలియదండి. ఆయన
మీకు తెలియలేదు. యాక్చువల్ చాలా ఉన్నాయి, ఆరాధన, నిరీక్షణ
ఆ, ఆ,
అలా ఉన్నాయి. సరే, ఎనీథింగ్ నో ప్రాబ్లం.
ఆ, ఆయన ప్రోగ్రామ్ కూడా నేను స్పాన్సర్ చేయాలని కూడా అంటున్నాడు అన్నమాట.
స్పాన్సర్ చేయాలనుకుంటున్నాడా?
అది కూడా కనుక్కోమనండి, ఎంత ఉంటుందో కూడా తెలియదు నాకు. నేను ఒక్కసారి అయ్యగారిని కలవాలండి, నాకు సిగ్గు కదండి, ఆయన చెప్పుకోలేడు కదా ఆయనకి. ఆయన నాకు ప్రాణ స్నేహితుడండి, ఎప్పటి నుంచో పాపం చిన్నప్పటి నుంచి చెడ్డీలు లేని కాడి నుంచి మేమిద్దరం కలిసి తిరుగుతున్నాం సార్. అంటే ఇక అంత చిన్నప్పుడు అనమాట. ఇక ఏంటంటే ఇక మనం తప్పదు కదండి, మరి మనం చెప్పుకోవాలి. ఇక సమస్య చెప్తేనే కదా తీరేది. ఆయనకి లెగట్లేదండి, వీర్య కణాలు కూడా అస్సలు జీరో అయిపోయింది. వాళ్ళ భార్య ఏంటంటే విడాకులకి అప్లై చేస్తుంది. సరే ఏది ఏమైనా నేను స్పాన్సర్షిప్ చేస్తే అయినా కూడా నాకు ఏసై కరుణిస్తాడేమో అని ఆలోచనతో ఆయన ఉన్నాడండి.
సరే అండి, ప్రార్థన చేద్దాము దేవుని యొక్క సహాయం కోసము.
ఇప్పుడు స్పాన్సర్ అయ్యా, స్పాన్సర్స్ అంటే ఎంత ఎంత కట్టాలండి నా ప్రోగ్రామ్కి?
మీరు వాక్యం తెలుసు మీకు.
అమౌంట్ పేటిఎం చేయవచ్చా?
పాస్టర్ గారిని చేయొచ్చండి, ఫోన్పే చేయొచ్చు, గూగుల్ పే చేయొచ్చు.
ఈ నెంబర్ ఏంటండి? ఫోన్పే నెంబర్ ఇస్తాను ఆయనకి.
ఓకే, ఇప్పుడు చేస్తారా?
చెప్తానండి, పక్కనే ఉన్నాడు.
చెప్తానండి, నెంబరు నోట్ చేసుకోండి.
చెప్పండి అయ్య గారు, ఒక నిమిషం ఆగండి, నేను కూడా పెన్ తీసుకుంటాను. తమ్ముడు పెన్ ఉందా ఒకసారి ఇవ్వ. అయ్యగారు ఉండండి, మా తమ్ముడే ఇస్తున్నాడు. అయ్యా చెప్పండి అయ్యగారు.
970
970
58
58
633 18
633 18 970 5863 18.
18
సారీ,
633.
633. అయ్యా అయ్యా 970 586 3318.
అవునండి, ఇది ఫోన్పే నెంబరు. PhonePe number.
ఈ నెంబర్కి ఏం పేరు వస్తుందండి?
Hello,
పేరు ఏమొస్తుంది?
VOC foundation అని వస్తుంది.
అంతకుముందు అయ్యా మేము కొడితే మన పాలు విజయవాడ పాలిమేనల్ ఉంది కదా,
ఇప్పుడు నా వాయిస్ మీకు క్లియర్గా వినిపిస్తుందా?
వాళ్ళకి పోయినాయండి. ఆ?
హలో, నా వాయిస్ మీకు క్లియర్గా వినిపిస్తుందా?
ఆ, ఆ. వినిపిస్తుంది సార్.
మీ వాయిస్ నాకు క్లారిటీగా రావట్లేదు. మీరు మరి సిగ్నల్ బాగాలేదు.
అయ్యా నా వాయిస్ ఇప్పుడు వినిపిస్తుందా?
ఇప్పుడు కొంచెం పర్వాలేదు.
ఆహాహా. ఒక్క నిమిషం ఆగండి అయ్య గారు.
వాల్యూమ్ ఏమైనా తక్కువ ఉందని చూసుకోండి.
అయ్యా ఇప్పుడు బాగా వినిపిస్తుందా?
ఓకేనండి, పర్వాలేదు. చెప్పండి.
ఎంత కట్టాలండి అయ్య గారు?
ఎంత అనేది ఏ ప్రోగ్రామ్
ప్రోగ్రామ్కి
గురించి? ప్రోగ్రామ్ అంటే 12,000 అండి.
11,000. 12 అండి?
12,000.
12,000.
12,000 అవునండి.
ఓ 12,000 అయ్య గారు.
రోజు 300
మరి 12,000 అంటే మరి ఎన్ని ప్రోగ్రాంలు ఇవ్వాలండి డబ్బులు?
ఎన్ని ప్రోగ్రామ్స్ అయినా
ఆ,
ఒక్క ప్రోగ్రామ్కి 12,000 అవుతాయండి.
ఇప్పుడు నెలలో ఎన్ని ప్రోగ్రాంలకి ఇవ్వచ్చు మనం?
మీ ఇష్టం అది, మీరు ఎన్ని ఇవ్వాలనుకుంటే అన్ని ఇవ్వచ్చు. ప్రతిరోజు ప్రోగ్రామ్స్ వస్తూ ఉంటాయి దానిలో ఛానల్లో.
ఆ, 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 ఆ.
కాబట్టి మీరు ఎన్ని ఇవ్వగలగాల. ఒక ఆయన అయితే రోజు ఇస్తాడు, స్పాన్సర్ చేస్తాడు ప్రతిరోజు,
ఓ ప్రతిరోజు అంటే 360 రోజులు స్పాన్సర్ చేస్తూనే ఉంటాడు.
ప్రతిరోజు చేస్తాడు, చేస్తూనే ఉంటాడు. అట్లా ఎవరి స్తోమతకి తగ్గట్టు దేవుడు ఎవరిని ప్రేరేపిస్తే వాళ్ళు చేస్తుంటారు.
ఓ అయ్యగారు, అంతేనా అయ్యగారు, ఎవరి ప్రేరేపణ ఉంటే వాళ్ళే చేసుకుంటారు. బాగుందయ్యా. అయ్యా ఉమ్.
మళ్ళా వాయిస్
అయ్యా ఇంకొకటి, ఇప్పుడు ఒక నెలకి చేసుకుంటే ఈయన ఎంత అవుద్దండి?
చెప్పండి.
పోనీ ఒక నెల వరకు ఈయన ఏంటంటే అయ్యగారు, ఇక్కడ అనంతపురంలో 75 ఎకరాలు ఆసాం ఈయన.
ఓకే
ఈయనకి ఇబ్బంది ఏం లేదు డబ్బుకి.
ఓకే.
నెలకి ఎంత అవుద్ది, 3 నెలలకి ఎంత అవుద్ది, సంవత్సరానికి ఎంత అవుద్ది ఒకసారి ఒకటి ఇచ్చేస్తే ఇక మీకు ఇబ్బంది పెట్టడం, మేము పొద్దుకులు ఫోన్ చేసి నెంబర్ అడగడం తప్పు కదా, మీరు బిజీగా ఉంటారు. ఒక సంవత్సరానికి ఎంత అవుద్దో చెప్పండి, ఇంకా ఈయన చేసుకుంటాడు. ఫస్ట్ 3 నెలలు చేస్తాడు, ఇట్లా 1 ఇయర్ తర్వాత చేసుకుంటాడండి. సంవత్సరానికి ఎంత అవుతుందండి?
సంవత్సరానికంటే మీరు మంత్లీకి లెక్క వేసుకోండి. మంత్లీ ఇప్పుడు 30 into 12,000
ఆ, ఆ.
మంత్లీకి ఎంత వస్తుంది?
నాకు పెద్ద ఆ,
12 36.
2, 3, 36,000 అండి. హలో,
36 ఒక నెలకయ్యా?
ఒక్క నెలకి అంటే రోజుకు ఒక ప్రోగ్రామ్.
కాదండి, నెలకు 12,000 అన్నారు కదా. సారీ, ఒక ప్రోగ్రామ్కి 12,000.
నెల అవునండి, ఒక్క ప్రోగ్రాము 12,000 అండి.
12,000 అయితే 36,000 ఏంటి సార్? 3 lakhs 6 3,60,000 అవుతుందేమోనండి.
అట్లా కాదు సార్. ఇప్పుడు నేను 1 మంత్ చెప్తున్నాను మీకు.
వన్ మంత్కి ఎంత అవుతుంది?
36,000.
కాదండి, రోజుకి 12,000 కదా. ఒక రోజుకి 12,000 కదండి స్పాన్సర్ చేస్తే. మరి మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు అయ్య గారు.
3 lakhs, 3 lakhs, 3,60,000
3,60,000 నెలకి.
నెల.
సంవత్సరానికి ఎంత అవుతుందండి?
ఇంకా కౌంట్ చేసుకోండి. ఇంక సంవత్సరానికంటే మీకు ఇంటూ 12
ఆ, అంటే సుమారుగా 3 లక్షలు అంటే 13 30, 3 లక్షలు, 3 కోట్ల దాకా వస్తుందండి.
అంటే చెప్తాను.
చెప్పండి అయ్యా, ఒకేసారి కడతాడేనా
3.
అయ్యా? కట్టినాక అయ్యగారితో ఫోటో ఉంటది కదా, వన్ ఇయర్ కట్టినాక.
మీరు స్పాన్సర్ మీటింగ్ అని ఉంటుంది. ఆ స్పాన్సర్ మీటింగ్ వచ్చినప్పుడు ఫోటో దిగవచ్చు అయ్యగారు.
సంవత్సరానికి ఎంత కట్టాలో చెప్పండి ఆ కలవర సతీష్ అయ్య గారికి.
10 లక్ష 43 lakhs వస్తుంది.
43 లక్షలు అయ్యా?
హలో, 43,20,000.
ఆ, ఆ. అయ్యా ఇప్పుడు సంవత్సరం మీద ఏం తగ్గదా అయ్యా? ఇంకేమన్నా అంతే కట్టాలా?
ఇప్పుడు మీకు ఎట్లా అంటే మా దగ్గర ఏమీ లేవంటే మీకు ఎంత ఉంటే అంత కట్టమంటారు అంతే.
అంతే. ఈయన పర్లేదండి, ఈయన బాగానే.
అంతే. నా దగ్గర 1000 వినండి, ఇంకా మీరు వినండి, ఒక 1000 రూపాయలే ఉన్నాయంటే 1000 రూపాయలని పే చేయమంటారు అంతే.
ఆ, ఆ, ఆ. ఉమ్, ఉమ్,
ప్రతి రూపాయి కూడా ఆ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడానికి వాడతారండి.
ఉమ్. కాదయ్యా, ఇప్పుడు ఈ లెక్కన ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు ఈ రెండు రాష్ట్రాల్లో కనీసం అంటే 5-6 లక్షల మంది వస్తారు కదా.
అది
ఇప్పుడు ఈ డబ్బంతా ఏం చేస్తారండి?
అవును.
ఏమైనా లెక్కలు ఉన్నాయా? ఇప్పుడు అన్యులు ఉన్నారు సార్, ఏదైనా గుడి కట్టుకుంటే చందాలంతా కూడా ఒక లెక్క ఉంటది. ఇప్పుడు పలానా పలానా అతను 1000 రూపాయలు ఇచ్చాడు, పలానా అతను 10,000 ఇచ్చాడని వాళ్ళు ఒక లెక్క ఉంటది అనమాట. ఇన్ని లక్షలు ఇన్ని కోట్లు వచ్చినాయి, ఇంత ఖర్చు పెడుతున్నాం మేము, ఇంత ఉంది మనకి నికరం ఇంత ఉంది, ఇంత మేము అన్నదానానికి చేస్తున్నాం అని ఒక లెక్క ఏమైనా ఉందా అండి?
సార్ ఇది ప్రేయర్ టవర్ అండి. మేము ప్రార్థన చేసేటటువంటి ప్రార్థనా వీరులు ఇక్కడ ఉంది, ప్రేయర్ చేయడానికి ఉన్నాము. ఓకేనండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే
కాదండి, అట్లా కదండి. ఇప్పుడు మళ్ళీ మీరు రివర్స్ అవుతారు ఏంటండి, నాకు అర్థం కాదు. ఇప్పుడు ఇన్ని కోట్లు చెప్పండి నెంబర్ చెప్పండి,
మీకు ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయండి.
చెప్పండి నెంబర్ చెప్పండి.
905,
ఒక్క నిమిషం. 905
మళ్ళా 905
905
1996.
1996 905 905 1996. ఇదేంటిది నెంబరు?
మీరు కాల్ చేస్తే అక్కడ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అది జనరల్ ఇన్ఫర్మేషన్ నెంబరు. మాదేమో ప్రేయర్ టవర్.
ఇది కూడా ఇన్ఫర్మేషన్ అన్నారు కదండి.
మీకు ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. మీకు మీరు అడుగుతున్నారు కదా ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
ఓకే సార్, ఇప్పుడు ఈయనకి మగతనం లేదు సార్, మరి దీనికి సంబంధించి పిల్లలు పుట్టడానికి
నేను ప్రార్థన చేయటానికి నేను ప్రార్థన చేస్తాను అతని గురించి చేయమంటే అది
ఆయిల్ మరి ఆయిల్ ఇస్తారా?
If you have
Oil sir, oil పేరు ఆయిల్ రాసుకోవాలి కదా మరి, ఆయన అంగం లేకపోతే ఏం చేద్దాం మరి? అది ఆయిల్ ఏదైనా ఇస్తే మరి ఆయన ఏదైనా ఉపయోగించుకుంటాడు కదా. మందులు పనిచేయట్లా, వయాగ్రా కూడా.
మీరేమో అనంతపూర్లో ఉన్నారు, మేమేమో హైదరాబాద్లో ఉన్నాము.
అవునండి.
మీరు ఇప్పుడు ఆయిల్ ఇవ్వమంటున్నారు. మీరు అడిగే క్వశ్చన్ ఎలా ఉంది? ఆయిల్ ఇవ్వమంటారు.
కాదండి, మేము వస్తామండి, అతను మేము వస్తాము.
ఇప్పుడు రండి.
నేను
మీరు ఆదివారం వస్తారా శనివారం వస్తారా చెప్పండి, ఎప్పుడు వస్తారో చెప్పండి.
ఆదివారం వస్తాం, ఇబ్బంది ఏముంది?
ఆదివారం రండి. మీరు అక్కడికి వచ్చిన తర్వాత అన్ని విషయాలు మీకు కూలంకషంగా డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ మాట్లాడితే వాళ్ళు ఉన్నారు అక్కడ.
అవునండి. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే అయ్య గారు,
మార్నింగ్ మీరు ఎనీ టైం మార్నింగ్ 10 నుంచి 6 వరకు వస్తే అన్ని విషయాలు చెప్పే వాళ్ళు ఉన్నారు.
ఆ,
ఎవ్రీడే
ఆ, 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 ఆ,
మీరు రావచ్చు, అన్ని విషయాలు క్లారిఫై చేసుకోవచ్చు Any time.
ఆ, ఆ. అయ్యా ఒక్క విషయం అయ్యా, అయ్యా అయ్యా ఒక్క విషయం అయ్యా, అయ్యా అయ్యా అయ్యా.
చెప్పండి
ఇప్పుడు ఏం లేదయ్యా, ఆమోసు 7 అధ్యాయము 15 నుంచి 18 అయ్యా, ఇజ్రాయేలును ఉద్దేశించి తెలుపమనేది ఏమనగా, మీ భార్యలు వేసిలగుదురు, మీ పిల్లలు నేలకేసి కొట్టబడుదురు, మీ పిల్లలు ఖడ్గము చేత నరకబడుదురు, మీరు అపవిత్రమైన దేశమందు చత్తురు, మీ కన్యలు అన్యులకి ఇవ్వబడును, మీ భార్యలను అన్యులకు ఇవ్వబడును, మీ చంటి బిడ్డలను నేలకేసి కొట్టి చంపబడును అని ఉందయ్యా.
చెప్పండి.
మరి ఇది యెహోవా గారు చెప్పినటువంటి ఆజ్ఞ. ఇది యెహోవా గారు మరి ఇట్లా చంపడం అనేది కరెక్ట్ అని అంటారయ్యా?
ఇప్పుడు మీరు చేసింది ఏంటి, మీరు మాట్లాడేది ఏంటండి?
అయ్యా బైబిల్ గురించి అవునండి, మీరు కూడా బైబిలే కదా అని అడిగేది.
ఇది ప్రేయర్ టవర్ అని చెప్తున్నాను. మీకు ప్రేయర్ టవర్ గురించి మీరు ప్రార్థన అంశం ఏదైనా కావాలంటే
కాదండి, ఇప్పుడు ప్రార్థన అంశం మీకు బైబిల్ తెలీదా?
ఇప్పుడు మీకు
కాదండి, మీకు బైబిల్ తెలుసా తెలియదా? మీరు బైబిల్ తెలియకపోతే మీరు ఎందుకున్నారు అక్కడ? అయ్యా ఫోన్ పెట్టకండి అయ్య గారు. ఫోన్ పెట్టేస్తే మీ యేసు మీ నొట్టు, ఈ కలవరి సతీష్ గారు చచ్చినంత ఒట్టు. హలో హలో అయిపోయి. హలో పోయాడు పోయాడు నా బట్ట మొక్కలు నా సాడు తమ్ముడు పోయాడు.
మళ్ళా కొట్టుర్రి, మళ్ళా కొట్టండి,
ఏంది తమ్ముడు కొట్టేది పోతుంటే దొంగన బట్టలు.
దోలు తీర్చండి.